Hello friends, welcome back to our channel. దేశంలోని రైతులకు కేంద్ర ప్రభుత్వం త్వరలోనే అదిరే శుభవార్త అందించనుంది. ఎంపిక చేసిన రైతుల ఖాతాల్లో ఒకేసారి 4000 రూపాయలు జమ చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. అయితే ఎందుకు 4000 రూపాయలను వేస్తుందనే డౌట్ మీకు రావచ్చు. అయితే మీరు ఈ విషయాన్ని పూర్తిగా తెలుసుకోవాలి. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేసే లక్ష్యంలో భాగంగా ప్రతి ఏటా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద నగదు సాయం అందిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే 13 విడతల నగదును రైతుల ఖాతాల్లో జమ చేసింది కేంద్రం. వచ్చే నెలలో 14వ విడత నిధులను విడుదల చేసేందుకు సిద్ధమవుతుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో భాగంగా రైతులకు ప్రతి ఏటా 6000 అందిస్తుంది కేంద్రం. 4 నెలలకు ఒకసారి 2000 చొప్పున ఖాతాల్లో జమ చేస్తూ వస్తుంది. ఈ క్రమంలో రైతులు 14వ విడత నిధుల కోసం చూస్తున్నారు. ఈ విడత నిధుల్లో కొందరు రైతులు ఒకేసారి 4000 పొందే అవకాశం ఉంది. ఎవరైతే రైతులు 13వ విడత కింద 2000 పొందలేదో వారికి 14వ విడతతోనే 2 విడతల నిధులను జమ చేయాలని కేంద్రం భావిస్తున్నట్లు పలు నివేదికలు పేర్కొన్నాయి. అదే జరిగితే దేశంలోని చాలామంది రైతులకు లబ్ధి చేకూరనుంది. 13వ విడత నిధుల విడుదలకు ముందే తమ వివరాలను వెరిఫికేషన్ చేసుకోని వారికి డబ్బులు నిలిచిపోయాయి. అందువల్ల వారికి అప్పుడు ఖాతాలో 2000 పడలేదు. ఆ తర్వాత చాలామంది తమ వివరాలను వెరిఫికేషన్ చేసుకున్నారు. అందువల్ల అలాంటి రైతులకు 14వ విడత కింద 4000 వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఎవరైనా తమ వివరాలను వెరిఫికేషన్ ప్రాసెస్ పూర్తి చేసుకున్నట్లయితే వెంటనే పూర్తి చేసుకోవాలి. ఏదైనా సమస్య ఉంటే వెంటనే స్థానిక వ్యవసాయ అధికారులను కలిసి వివరాలు తెలుసుకోవాలి. ఎందుకంటే 2 విడతల డబ్బులు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. పీఎం కిసాన్ లబ్ధిదారుల లిస్టులో ఉన్నారో లేదో తెలుసుకోవడం ముఖ్యం. మరోవైపు పీఎం కిసాన్ 14వ విడత డబ్బులు ఖాతాలో పడ్డాయా లేదా అని చెక్ చేసుకోవచ్చు. దీనికోసం పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడ బెనిఫిషియరీ లిస్ట్ ఉంటుంది, దానిపై క్లిక్ చేయాలి. తర్వాత రాష్ట్రం, జిల్లా, సబ్ డిస్ట్రిక్ట్, బ్లాక్, విలేజ్ వంటివి ఎంచుకోవాలి. ఆ తర్వాత సబ్మిట్ చేయగానే లబ్ధిదారుల జాబితా కనిపిస్తుంది. ఇందుకోసం మీ పేరు ఉందో లేదో చూసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.